శ్రమ ఫలితం. ఒక దేశములో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు ఒక చిన్న ఇల్లు, చిన్న పెరడు తప్ప ఇంకేమీ లేదు. అందుచేత ఆయన రోజు బయటికి వెళ్ళి భిక్షాటన చేసేవాడు. తనకు తన భార్యకు సరిపడినంత బియ్యం దొరకగానే ఇంటికి తిరిగి వచ్చేవాడు. భార్య ఆ బియ్యం వండేది. పెరట్లో ఏవైనా కూరగాయలు కాస్తే దానితో ఇద్దరు భోజనం చేసేవారు. కాలక్రమాన బ్రాహ్మణుడు పెద్దవాడైపోయాడు. భిక్షాటనకు పోవటం కష్టమైంది. అప్పుడు ఆయన భార్య ఇలా అన్నది అతనితో, మీరెన్నడూ రేపు గురించి ఆలోచించిన పాపాన పోలేదు. ముందే జాగ్రత్త పడి ఉంటే ఇవాళ మనకు ఈ చిక్కు లేకపోయేది. అయినా ఈ ఊరి రాజు చాలా దానశీలుడు అంటారు. మీరు వెళ్ళి అడగండి, ఆయన మన దరిద్రాన్ని తీరుస్తాడు. బ్రాహ్మణుడు ఆ ప్రకారమే రాజును చూడబోయి ఆశీర్వచనం చదివాడు. రాజు ఏం కావాలో కోరండి అన్నాడు. అయ్యా, తమరు సంపన్నులు, కానీ తమ సంపదలో నేను భాగం అడగను. తాము శ్రమపడి సంపాదించినది తృణమో ఫలమో ఇప్పించండి అన్నాడు బ్రాహ్మణుడు. రాజు దగ్గర చాలా ధనం ఉన్నది, కానీ అందులో ఒక్క దమ్మిడి కూడా తాను కష్టించి సంపాదించినది కాదు. ఈ బ్రాహ్మణుడికి ఏమన్నా ఇవ్వాలంటే తాను కొత్తగా సంపాదించవలసినదే. రాజు బ్రాహ్మణుడితో, అయితే రేపు సాయంకాలం కనిపించండి అన్నాడు. బ్రాహ్మణుడు సరేనని వెళ్ళిపోయాడు. మరునాడు ఉదయమే రాజు మాసిన బట్టలు కట్టుకొని కూలీవాడిలాగా బయలుదేరాడు. ఆయన అలా కొద్ది దూరం వెళ్ళగానే వీధిలో ఒక కమ్మరి కుండలు చేస్తూ కనిపించాడు. అయ్యా, నాకు ఏమైనా పని ఇవ్వగలరా అని రాజు కుమ్మరిని అడిగాడు. పనికేం భాగ్యం, నేను సారె మీద కుండలు చేస్తాను, నువ్వు మట్టి కలుపు. పొద్దుగూకేదాకా పని చేశావంటే నాలుగు రూకలు ఇస్తాను అన్నాడు ఆ కుమ్మరి. రాజు సరేనన్నాడు. కానీ ఆయనకు పని సరిగ్గా చేత కాలేదు. మట్టి తొక్కుతుంటే ఆయన కాళ్లకు చాలా బాధ కలిగింది. ఇదంతా గమనిస్తున్న కుమ్మరి, నీ వల్ల కూలీ పని ఏమవుతుంది, పద పద, మాట అన్నాను కనుక ఇస్తున్నాను, ఇవిగో రూకలు, మళ్ళీ ఎన్నడూ కూలి చేస్తానని రాకు అని మందలించి రాజును పంపేశాడు. రమ్మన్న ప్రకారం బ్రాహ్మణుడు సాయంకాలం రాజును చూడవచ్చాడు. రాజు ఆయన చేతిలో నాలుగు రూకలు పెట్టి, ఇదే నా శ్రమ ఫలితం అన్నాడు. అదే నాకు పదివేలు మహారాజా అని బ్రాహ్మడు రాజును హృదయపూర్వకంగా ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. తన భర్త రాజుగారి వద్ద నుంచి బహుమతులు ఎన్ని బండ్ల మీద తోలించుకు వస్తాడో అని ఎదురుచూస్తున్న ఆ బ్రాహ్మణుడి భార్య తన భర్త వట్టి చేతులతో రావటం చూసి, ఏమండి, ఏమైంది, రాజు మళ్ళీ వాయిదా వేశాడా అని అడిగింది. లేదు లేదు, దానం తీసుకునే వచ్చాను, ఇవిగో నాలుగు రూకలు అంటూ బ్రాహ్మణుడు ఆ రూకల్ని భార్య చేతిలో పెట్టాడు. వాటిని చూడగానే బ్రాహ్మణుడి భార్యకు మండిపోయింది. కాశీ వెళ్ళి కొంగ ఈక తెచ్చినట్టు రాజు దగ్గర కూడా ఈ యాయవారం డబ్బులేనా తెచ్చేది అంటూ ఆమె ఆ నాలుగు రూకల్ని పెరట్లోకి విసిరివేసింది.
అప్పటికే చీకటి పడిపోయింది. అందుచేత బ్రాహ్మణుడు వాటి కోసం మరునాడు తెల్లవారి వెతుకుదామనుకున్నాడు. మరునాడు ఎంత వెతికినా ఆ బ్రాహ్మణుడికి ఆ రూకలు దొరకలేదు. కానీ నాలుగు అపూర్వమైన చిన్న మొక్కలు మాత్రం కనిపించాయి. చూస్తూ ఉండగానే ఆ నాలుగు మొక్కలు అందంగా ఏపుగా పెరిగాయి. త్వరలోనే వాటికి కాయలు కాశాయి. బ్రాహ్మణుడు భార్య ఆ కాయలు కోసి ఏ రుచిగా ఉంటాయో చూద్దామని వాటిని తరిగేసరికి ఆ కాయల నిండా ముత్యాలు కనిపించాయి. ఆ పేద దంపతులు తమ కళ్లను తామే నమ్మలేకపోయారు. ఆ ముత్యాలను తీసుకుపోయి చూపితే వర్తకులు అవి మేలు రకం ముత్యాలే అన్నారు. ఇంతకాలానికి ఆ పేద దంపతుల దరిద్రం తీరిపోయింది. నాలుగు చెట్లు ఎడతెగకుండా కల్పవృక్షాలలాగా పండ్లు కాస్తూ ఉండటం చేత వారు ప్రతిరోజు ఆ పండ్లను ఊళ్ళో అందరికీ దానం చేయసాగారు. కొద్ది కాలంలోనే ఆ ఊరి రాజుకు ఈ బ్రాహ్మడి సంగతి తెలిసింది. శ్రమదానం యాచించి నాలుగు రూకలు మాత్రమే పట్టుకుపోయిన ఈ బ్రాహ్మడికి ఇంతలోనే ఇలా సిరి ఎత్తుకోవటానికి కారణం రాజుకు బోధపడలేదు. ఆయన ఆ విషయం తెలుసుకుందామని బయలుదేరి బ్రాహ్మడి ఇంటికి వచ్చాడు. అయ్యా, ఆనాడు మీరిచ్చిన నాలుగు రూకలు నేను ఖర్చు చెయ్యనే లేదు. నా భార్యకిస్తే ఆమె అలిగి వాటిని పెరట్లో పారేసింది. మర్నాడు అవి దొరకలేదు. కానీ ఈ వింత చెట్లు మొలిచాయి. వీటి నుంచి మా తరతరాల దరిద్రం తీరిపోయింది అన్నాడు బ్రాహ్మడు. శ్రమ ఫలితం విలువ రాజుకు అర్థమైంది. ఆనాటి నుంచి తానేగాక తన ప్రజలంతా శ్రమ ఫలితంపై జీవించాలని రాజు శాసనం చేశాడు.